నగర ప్రజలందరికీ నమస్కారం. Additional commissioner Nizamabad municipal corporation. మనకు వచ్చే నెల పదమూడో తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మనకు నాలుగో దశలో మన తెలంగాణ ప్రాంతంలో నిజామాబాద్ పార్లమెంటరీ ఎలక్షన్ గలదు. దీంట్లో అందరూ ఓటు హక్కు వినియోగించుకొని ఎన్నికలలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. దానికి సంబంధించి ఈరోజు ఎన్నికల సిబ్బందిలో భాగంగా ఓపీఓలకు ఈరోజు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. నిజామాబాద్ అర్బన్ పరిధిలోని రెండు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ స్టేషన్లలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎన్నికలకు సంబంధించి ఎన్నికల నిర్వహణ గాను ఒక ఫోర్ డేస్ కింద పీఓసు ఏపీఓస్ ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఓపీఓస్ ట్రైనింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో.
దయచేసి పోలింగ్ సిబ్బంది గమనించాలండి. బయట నార్త్ కౌంటర్ పెట్టాము, లోపల సౌత్ కౌంటర్ ఉంది, గమనించాలి దయచేసి. అదేవిధంగా కౌంటర్లో అటెండ్ సైన్ చేసిన తర్వాత తమకి పాంప్లెట్, ఇన్స్ట్రక్షన్ పాంప్లెట్ కూడా ఇవ్వడం జరిగింది, అది దయచేసి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ బయట కౌంటర్లో నాలుగు పెట్టాము, దానికి సంబంధించినటువంటి మనము ఈ డెమాన్స్ట్రేషన్ ఒకటి ఈవీఎం డెమాన్స్ట్రేషన్, దాని తర్వాత మిగతా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకున్న తర్వాత లోపల బ్యాక్ సైడ్ మొత్తం కంప్లీట్గా తమరికి కౌంటర్ ఆరు కౌంటర్ ఎస్టాబ్లిష్ చేయడం. Form twelve form twelve compulsory submission చేయాలి. ఒకవేళ ఫామ్ ట్వెల్వ్ సబ్మిషన్ చేయకపోతే మాత్రం కంపల్సరీ మళ్ళీ పిలిపడం జరుగుతుంది. అదేవిధంగా ఫామ్ ట్వెల్వ్ ఏమైనా ఇబ్బంది ఉంటే దయచేసి పైన సిఎస్సి కౌంటర్లో మనకు ప్రింట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. Thank you.